అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక ప్రపంచానికి 10 గంటలలో ప్రమాదం. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, అవసరమైతే city criminal investigating police force అంతా ఉపయోగించు. I want results. చెప్పండి అన్నాడు. 1. సిటీలో ఉన్న పబ్లిక్ టెలిఫోన్ కాల్ బాక్సులు అన్నీ కాపు వేయాలి. మూమా ముఠాకి చెందిన మనిషి డిఫెన్స్ మంత్రికి ఏదో టెలిఫోన్ బూత్లో నుంచి ఇంకా సేపట్లో ఫోన్ చేస్తాడు. అతను ఫోన్ని హుక్ మీద పెట్టగానే టెలిఫోన్ బెల్ నిర్విరామంగా మోగే ఏర్పాటును నేను టెలిఫోన్ హౌస్లో నుండి ఏర్పాటు చేయిస్తాను. అలా టెలిఫోన్ మోగగానే ఆ బూతులోంచి బయటకు వచ్చిన మనిషిని వెంటనే పట్టుకోవాలి. జాగ్రత్తగా ఉండాలి. బహుశా ఏ రివాల్వరో ఉంటుంది అతని దగ్గర. షూట్ చేయటానికి సందేహించడు. తెగించిన మనుషులు వాళ్ళు. వాణ్ణి పట్టుకుని వెంటనే నా దగ్గరకు తీసుకురావాలి అని చెప్పి భండార్కర్ టెలిఫోన్ హౌస్ మేనేజర్తో మాట్లాడి డిఫెన్స్ మంత్రితో ఎవరైనా ఏ పబ్లిక్ కాల్ ఆఫీస్ నుంచైనా మాట్లాడినా సరే రిసీవర్ హుక్ మీద పెట్టిన మరుక్షణం నుంచి ఆ టెలిఫోన్ అలారంలా నిర్విరామంగా మోగే ఏర్పాట్లు చేశాడు. మరి కాసేపట్లో పసుపు రంగు ఫోన్ మోగింది. Bhandarkar here, defence minister to reporting. మళ్ళీ మూమా నెంబర్ 3 ఫోన్ చేశాడు. ఏమన్నాడు అడిగాడు భండార్కర్. ఆసుపత్రికి ఫర్లాంగు దూరంలో పోలీస్ స్టేషన్ ఉందని రాజుకు తెలుసు. రాజుకి ఢిల్లీ నగరం వీధులు తన చేతిలో గీతలంత బాగా పరిచయం. పోలీస్ స్టేషన్ ముందు జీపు ఆపి లోపలికి వెళ్ళి ఇన్స్పెక్టర్కి తన ఐడెంటిటీ కార్డు చూపించి ఒక డ్రైవర్ని జీపులో రెడీగా ఉంచండి, అంతేకాదు జీపు పెట్రోల్ ట్యాంక్ నింపండి, ఇంజిన్ ఆన్ చేసి ఉంచమనండి డ్రైవర్ని, నేను కాసేపట్లో వస్తాను, ఒక గంటలో నేను రాకపోతే ఈ విషయం స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ భండార్కర్కి ఫోన్ చేసి చెప్పండి అన్నాడు రాజు. ఎస్ సార్, మీ ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తాను అన్నాడు ఇన్స్పెక్టర్. రాజు పోలీస్ స్టేషన్లోంచి బయటికి వెళ్ళాడు. యుగంధర్ ఉన్న ఆసుపత్రి వైపు నడుస్తున్నాడు. సామాన్యంగా తను డేంజరస్ కేసు మీద వెళ్తున్నప్పుడు కూడా ఉండే ఆయుధాలు, పనిముట్లు, మందులు రహస్యంగా తన ఒంటి మీద తన బట్టలలో రకరకాల చోట్ల ఉన్నాయి. తను యుగంధర్ని రక్షించి తీసుకువస్తాడో లేక యుగంధర్తో పాటు తను వెళుతున్నాడు ఒంటరిగా అనుకున్నాడు రాజు.
మూ మా నెంబర్ 3. ప్రధానికి విషయం చెప్పావా అని అడిగాడు మూమా నెంబర్ 3. ఇంకా చెప్పలేదని, ప్రధాని ఇంకొక 10 నిమిషాలలో నన్ను పిలుస్తారని చెబుతానని చెప్పాను అన్నాడు నకిలీ డిఫెన్స్ మంత్రి. అతనేమన్నాడు అడిగాడు భండార్కర్. త్వరగా ప్రధానితో మాట్లాడి ప్రధాని నిర్ణయం తెలుసుకోమన్నాడు. కాసేపటిలో మళ్ళీ టెలిఫోన్ చేస్తానన్నాడు. భండార్కర్ రిసీవర్ పెట్టేశాడు. కొంతలో కొంత తృప్తి. ఈ పాటికి మూమా నెంబర్ 3ని పట్టుకునుంటారు. పబ్లిక్ టెలిఫోన్ బూత్లో నుంచి బయటికి రాగానే తన ఏజెంట్ నెంబర్ 1 ఫోన్ చేస్తాడని ఆశతో టెలిఫోన్ వైపే చూస్తున్నాడు భండార్కర్. 5 నిమిషాలు గడిచిపోయాయి. టెలిఫోన్ కాల్ రాలేదు. భండార్కర్ టెలిఫోన్ విజిలెన్స్ డైరెక్టర్ కుమారవేల్కి ఫోన్ చేశాడు. ఎస్ మిస్టర్ భండార్కర్, డిఫెన్స్ మంత్రికి ఎవరు ఎక్కడి నుంచి టెలిఫోన్ చేసినా ఆ టెలిఫోన్ డిస్కనెక్ట్ కాగానే నిర్విరామంగా మోగే ఏర్పాటు చేశాము. ఇప్పుడే రిపోర్టు వచ్చింది. చాందినీ చౌక్లో ఉన్న మిలాన్ రెస్టారెంట్లో టెలిఫోన్లో ఏదో ఫాల్ట్ ఉన్నదని, బెల్ నిర్విరామంగా మోగుతున్నదని, ఎవరో వచ్చి టెలిఫోన్ చేసి హుక్ మీద రిసీవర్ పెట్టినప్పటి నుంచి మోగుతూనే ఉన్నదని కంప్లైంట్ చేశారు. రిపేర్ సర్వీస్ వెళ్లారట అన్నాడు కుమారవేలు. మూమా నెంబర్ 3 ఎత్తుకి పై ఎత్తు వేస్తున్నాడు. పబ్లిక్ కాల్ బాక్స్ నుంచి ఫోన్ చేస్తే పట్టుకుంటారేమోనని ఏదో హోటల్ నుంచి ఫోన్ చేశాడు. ఇప్పుడికేం చేయాలి ఆలోచిస్తున్నాడు భండార్కర్. మళ్ళా పసుపు రంగు టెలిఫోన్ మోగింది. Defence minister. మూమా నెంబర్ 3 ఫోన్ చేశాడు. తనను పట్టుకునేందుకు వలపన్నారని, తను తరచూ నాకు ఫోన్ ఇక చేయటానికి వీలు లేదని, ఆపరేషన్ 2 చర్యలోనికి దింపమని ఆజ్ఞాపించాడు. ఆపరేషన్ 2 అంటే ఏమిటో నాకు తెలియదు. అతన్ని ఎలా అడగను? సరేనన్నాను అన్నాడు నకిలీ డిఫెన్స్ మంత్రి. వెరీ గుడ్, మీరు అక్కడే ఉండండి. నా నుంచి తప్ప ఇక ఎక్కడి నుంచి ఫోన్ కాల్ వచ్చినా రిసీవర్ తీయవద్దు అన్నాడు. కమిన్ అని doctor Nandalal patient report card తీసి పేరు, కంప్లైంట్ అడిగాడు. ఇది చాలా పర్సనల్ అన్నాడు. నేను డాక్టర్ని, రోగి చెప్పే విషయాలు ఎవరికీ చెప్పను, అది మా వృత్తి ధర్మం అన్నాడు డాక్టర్. బయట ఉన్న వార్డు బాయ్ విని అందరికీ చెబితే? My dear young man, ఎందుకంత nervousness? I think your complaint has something to do with sex. ఈ గది, తలుపు, గోడలు అన్నీ సౌండ్ ప్రూఫ్. తలుపు తెరిచే ఉంది అన్నాడు రాజు.
What a persistent man you are. తలుపు గడియ పెడతాను మీ మనసు కుదుట పడుతుందంటే. ఆ తర్వాత don't waste our time అన్నాడు నందలాల్ అంటూ లేచి వెళ్ళి తలుపు గడియ పెట్టి వెనక్కి తిరిగాడు. తిరిగాడో లేదో తెల్ల కಳುగుడ్లు వెళ్ళుకు వచ్చాయి భయంతో. రాజు రివాల్వర్ డాక్టర్ నందలాల్ ఛాతి మీదకి ఆనించి పెట్టాడు. నా పేరు రాజు. నేను డిటెక్టివ్ యుగంధర్ అసిస్టెంట్ని. బిగ్గరగా కాక రహస్యంగా నా ప్రశ్నలకి జవాబు చెప్పు. యుగంధర్ ఎక్కడున్నాడు? ఆయన పరిస్థితి ఎలా ఉంది? అడిగాడు రాజు. యుగంధర్ ఎవరు? తెలియదా? మీరు రెసిడెంట్ మెడికల్ ఆఫీసర్. అరగంట క్రితం మోటార్ కార్ యాక్సిడెంట్ కేస్ వివరిస్తున్నాడు రాజు. తలూపాడు నందలాల్. రూమ్ నెంబర్ 8లో ఉన్నారు. Condition dangerous. రక్తస్రావం చాలా ఎక్కువగా ఉంది. తలకి, చేతులకి, కాళ్ళకి గాయాలు. దవడ ఎముక విరిగిపోయింది. కళ్ళల్లో గాజు పెంకులు గుచ్చుకున్నాయి. ఏం చేశారు చికిత్స? ఏమీ చెయ్యనివ్వలేదు. ఒక గంటలో అతన్ని చంపుతారట. కనుక బ్రతికించటం వృధా అని నన్ను పంపేశారు. రెసిడెంట్ మెడికల్ ఆఫీసర్ అయిన మీ మాట కాదని ఒక పేషెంట్కి ట్రీట్మెంట్ ఇవ్వకుండా చావనివ్వమని మీకు చెప్పగలిగిన మనిషి ఎవరు? మా నెంబర్ 2. ఈ ఆసుపత్రి అతనిది. Thanks అంటూ రాజు పిస్తోలు వెనక్కి తిప్పి పిడితో డాక్టర్ నందలాల్ని తల మీద వెనక భాగంలో బలంగా కొట్టాడు. చావడు. చావకుండా స్పృహ పోయేటట్లు కొట్టడం యుగంధర్ నేర్పించాడు రాజుకి. నందలాల్ కింద పడిపోతుంటే పట్టుకుని నెమ్మదిగా చప్పుడు కాకుండా నేల మీద పడుకోబెట్టాడు. తర్వాత డాక్టర్ బట్టలు వేసుకుని చేతి గడియారం, ఉంగరం తను పెట్టుకున్నాడు. తన బట్టలు అతనికి వేశాడు. ఆ తర్వాత జేబులోంచి చిన్న మేకప్ బాక్స్ తీసి తన మొహం డాక్టర్ నందలాల్లా మార్చుకున్నాడు. తన ఆయుధాలు, పరికరాలు అన్నీ తన జేబులోనికి మార్చుకున్నాడు. ఆ తర్వాత డాక్టర్ నందలాల్కి ఇంజెక్షన్ ఇచ్చాడు. నందలాల్కి స్పృహ పోయింది. కనీసం ఇంకొక 2 గంటలు కళ్ళు తెరవడు. బల్ల దగ్గరికి వెళ్ళి టెలిఫోన్ తీశాడు. ఎస్ సార్ అన్నది రిసెప్షన్ అమ్మాయి. నువ్వు పంపిన రోగి మెంటల్లీ ఇన్బ్యాలెన్స్డ్. స్ట్రాంగ్ ట్రాంక్విలైజింగ్ ఇచ్చాను. 2 గంటల తర్వాత మళ్ళీ పరీక్ష చేస్తాను. అతన్ని పడుకోబెట్టడానికి ఏ గది ఖాళీగా ఉంది? Room number 10. Good. Table పంపు రోగిని తీసుకువెళ్లేందుకు అని క్షణం ఆగి, బాస్ ఉన్నారా అడిగాడు. లేరు, అరగంటలో వస్తానన్నారు అన్నది ఆ అమ్మాయి.
రాగానే నేను కలుసుకోవాలని చెప్పు అని రాజు రిసీవర్ పెట్టేశాడు. అరగంట వరకు రాడు. ఆలోగా యుగంధర్ని ఇక్కడి నుంచి బయటికి తీసుకువెళ్ళాలి. ఎలా? ఆలోచిస్తున్నాడు రాజు. రూమ్ నెంబర్ 8 ముందు తలుపుకు అడ్డంగా వార్డ్ బాయ్ నిలుచుని ఉన్నాడు. నందలాల్ వేషంలో వచ్చిన రాజును చూసి అతనికి ఏమీ అనుమానం కలగలేదు. అడ్డంలే, తలుపు తీ అన్నాడు రాజు. వార్డ్ బాయ్ గది తలుపు తెరిచాడు. రాజు గుండె దడదడమంటున్నది. గదిలో మధ్యన మంచం, మంచం మీద మనిషి. ఒక కట్టుగాని దూదిగాని లేదు. అంతా రక్తం. కళ్ళల్లోంచి, తల వెనక నుంచి, చేతుల్లోంచి రక్తం. సన్నని అతి దీనమైన హీనమైన మూలుగు వినిపిస్తోంది. రాజు స్టెథస్కోప్ తీసి పరీక్ష చేశాడు. నాడి చూశాడు. గుండె చాలా బలహీనంగా కొట్టుకుంటుంది. నాడి అందటం లేదు. ఎక్కువ వ్యవధి లేదు. మృత్యువు ద్వారపు గడప మీద ఉన్నాడు యుగంధర్. వెళ్ళి రిసెప్షనిస్ట్ని పిలుచుకునిరా అన్నాడు రాజు వార్డ్ బాయ్తో. వార్డ్ బాయ్ వెళ్ళాడు. తిరిగి వస్తాడు నిమిషంలో. నిమిషమే తనకి వ్యవధి. చటుక్కుని జేబులోంచి సిరంజి తీసి ఇంట్రామస్కులర్ ఇంజెక్షన్ ఇచ్చి సిరంజ్ జేబులో వేసుకున్నాడు. అది విచిత్రమైన మందు. కొన్ని పరిస్థితులలో మనిషిని బతికించేందుకు పనికి వస్తుంది. కానీ ఇప్పుడు రాజు ఇంకో ఉపయోగానికి వాడాడు. ఆ మందు ఇచ్చిన 2 క్షణాల తర్వాత గుండె కొట్టుకోవటం వినిపించదు. ఎలక్ట్రానిక్ స్టెథస్కోప్తో పరీక్ష చేస్తే తప్ప నాడి అసలు అందదు. ఊపిరి తీస్తున్నట్లు కనిపించదు. డాక్టర్ అయితే క్లినికల్గా పరీక్ష చేసి మనిషి బ్రతికే ఉన్నాడని చెప్పగలుగుతాడు. సామాన్యుడు చూస్తే మనిషి మరణించాడని అంటారు. అది ఆ మందు చేసే పని. రిసెప్షనిస్ట్, వార్డ్ బాయ్ లోపలికి వచ్చేటప్పటికి రాజు యుగంధర్ని పరీక్ష చేస్తున్నాడు. ముక్కుకి నోటికి ప్యాడ్ కట్టుకున్నాడు. డాక్టర్, మీరు ఎందుకు ఈ గదిలోనికి వచ్చారు? బాస్ ఆర్డర్ రాకూడదని. డాక్టర్గా నా విధి, అందుకనే వచ్చాను. ఈ పేషెంట్ చనిపోయాడు. ఈ విషయం బాస్కి తెలియచేయి అన్నాడు రాజు. Are you sure? అడిగింది nurse. I think I know my job. నువ్వు వచ్చి చూడు అన్నాడు రాజు. ఆమె, వార్డ్ బాయ్ పేషెంట్ దగ్గరికి వచ్చారు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కనిపించటం లేదు. ఆమె చేయి పట్టుకుని చూసింది. అవును, పోయాడు. బాస్కి రిపోర్ట్ చేస్తాను అన్నది నర్స్. 5 నిమిషాల తర్వాత ఆమె తిరిగి వచ్చింది. శవాన్ని బయటికి పంపే ఏర్పాటు చేయిస్తున్నారు బాస్. ఆయన రావటానికి వీలు లేదట ఇప్పుడు. డాక్టర్, ఇక మిగతా పని మేం చూసుకుంటాము, మీరు వెళ్ళవచ్చు అని ఆమె వెళ్ళిపోయింది.
ఇక క్షణాలు అమూల్యమైనవి. ఆలోచనకి ఆచరణకి మధ్య వ్యవధి ఉండకూడదు. వార్డ్ బాయ్ని దగ్గరికి రమ్మన్నాడు. వార్డ్ బాయ్ ఎందుకో అని దగ్గరికి వచ్చాడు. అంతే, అదే కిటుకు, అదే పద్ధతి. ఒకే దెబ్బ చెవు వెనక కొట్టాడు రాజు. ఆ వార్డ్ బాయ్ మైనం ముద్దలా రాజు చేతుల్లో పడిపోయాడు. వాడి నిక్కరు, కోటు, టోపీ తీసివేసి, తన కోటు ప్యాంటు ఊడదీసి, వార్డ్ బాయ్ వేషం తను వేసుకుని తన బట్టలు వార్డ్ బాయ్కి వేసి వార్డ్ బాయ్ని మంచం కిందకి కనిపించకుండా తోసేశాడు రాజు. తను కొట్టిన దెబ్బకి వార్డ్ బాయ్ అరగంట వరకు లేవడని రాజుకు తెలుసు. వార్డ్ బాయ్ టోపీ సర్దుకుంటూ ఉండగా రిసెప్షనిస్ట్ మళ్ళీ వచ్చింది. అంబులెన్స్ బేరర్స్ వస్తున్నారు, శవాన్ని తీసుకుని వెళ్తారు, వాళ్ళకి సహాయం చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయింది. నిమిషం తర్వాత స్ట్రెచర్ తీసుకుని ఇద్దరు వచ్చారు. యుగంధర్ని స్ట్రెచర్ మీదకి తోశారు. రాజు కూడా సహాయం చేశాడు. స్ట్రెచర్ తను ఒక పక్క పట్టుకుని వెళ్ళాడు. అంబులెన్స్ తలుపులు తెరిచి ఉన్నాయి. స్ట్రెచర్ లోపలికి తోసి ఆ ఇద్దరూ లోపలికి ఎక్కారు. తలుపులు మూసుకున్నాయి. డ్రైవర్ స్టార్ట్ చేస్తున్నాడు. బండి ఎటు వెళుతుంది? అడిగాడు అంబులెన్స్ డ్రైవర్ని. పార్లమెంట్ హౌస్ వైపు. నా ఇల్లు లోడీ కాలనీ దగ్గర. నేను ఆ ప్రాంతాలు ఎక్కడైనా దిగేస్తాను. ఎక్కనా? అడిగాడు రాజు. చాలా ప్రమాదకరమైన పని మీద వెళుతున్నాము అంటున్నాడు డ్రైవర్. తెలుసు, పర్వాలేదు అన్నాడు రాజు. అయితే ఎక్కు అన్నాడు డ్రైవర్. అంబులెన్స్ కదిలింది. డ్రైవర్ నెమ్మదిగా తోలుతున్నాడు. జేబులోంచి సిగరెట్ తీస్తూ రాజు సిరింజ్ తీశాడు. చటుక్కున డ్రైవర్ తొడలో పొడిచాడు. స్టీరింగ్ తీసుకున్నాడు. అలాగే యాక్సిలేటర్ మీద కాలు పెట్టి స్పృహ తప్పి పడిపోతున్న డ్రైవర్ని పక్కకి తోసి అతన్ని దాటి తను డ్రైవర్ సీట్లోనికి వెళ్ళాడు. అంతే, యాక్సిలేటర్ నొక్కాడు. సైరన్ వేశాడు. రెడ్ లైట్ వెలిగించాడు. 30, 40, 50, 60, 70, 80 స్పీడులో కర్రుమని కీచుమని బ్రేకు వేసి ఆపాడు. కారు వెల్లింగ్డన్ ఆసుపత్రి పోర్టుకోలో ఆపటంతోనే దిగి వెనక్కి పరిగెత్తాడు. ఏం జరిగింది అర్థం కాక అంబులెన్స్లో ఉన్న ఇద్దరూ తలుపు తెరుచుకుని దిగారు. రాజులో ఆ క్షణాన దయా సహనం అనేవే లేవు. చెయ్యి బిగించాడు. పిడికిలి బిగించి ముందు ఒకడి తల మీద, తర్వాత ఇంకొకటి తల మీద కొట్టాడు. ఆలోగా ఆసుపత్రిలోంచి నలుగురు వచ్చారు. అంబులెన్స్లో పేషెంట్ ఉన్నారు, త్వరగా లోపలికి థియేటర్లోనికి తీసుకెళ్ళండి. లోపలికి పరిగెత్తాడు రాజు. తను ఎవరో, రోగి ఎవరో చెప్పాడు అక్కడ డ్యూటీ మీద ఉన్న డాక్టర్కి.
గణగణ గంట మోగింది. Doctor Sukhadia neuro surgeon, doctor Mahadevan orthopaedic surgeon, doctor Bhagat eye surgeon, doctor Siddhanand head of clinical department అందరూ వెంటనే థియేటర్ నెంబర్ 2కు రావాలి. ప్రమాద స్థితిలో పేషెంట్, VIP వచ్చారు లౌడ్ స్పీకర్లోంచి చెబుతున్నారు. స్పీకర్లో అనౌన్స్ చేసిన డాక్టర్లందరూ పరిగెత్తుతున్నారు థియేటర్ నెంబర్ 2కి. యుగంధర్ని అప్పుడే ఆ థియేటర్లోనికి చేర్చారు. రాజు ఆపరేషన్ థియేటర్ బయట నిలుచుని ఉన్నాడు. సిస్టర్, ఎలా ఉన్నారు యుగంధర్ అని అడిగాడు రాజు. ఆక్సిజన్ టెంట్లో పెట్టాము. బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాలి, బ్లడ్ గ్రూప్ చేయించాలి అంటోంది నర్స్. నాకు తెలుసు nurse, Yugandhar blood group O positive, universal. నాది O positive, donor and resident. మేమిద్దరము ఎవరి రక్తమైనా మా ఇద్దరిలో ఇంకొకరికి ఇవ్వవచ్చు, ఎవరి రక్తమైనా మేము తీసుకోవచ్చు అన్నాడు రాజు. అయితే తక్షణం లోపలికి రండి అన్నది థియేటర్ నర్స్. రాజు లోపలికి వెళ్ళాడు. చూడలేకపోయాడు యుగంధర్ని. రాజుని ఇంకొక పక్క మీద పడుకోబెట్టారు. రాజు రక్తం తీస్తున్నారు. అతని రక్తం బొట్లు బొట్లుగా యుగంధర్ శరీరంలోనికి ఎక్కిస్తున్నారు. డాక్టర్, యుగంధర్ అడిగాడు రాజు. సారీ మిస్టర్ రాజు అన్నాడు డాక్టర్. ఏమిటి అన్నాడు రాజు. కారణం తెలియటం లేదు. ఎంత రక్తం ఎక్కించినా బ్లడ్ ప్రెషర్ పడిపోతుంది. I think we are losing. అంటే యుగంధరిక? రాజు గొంతు బొంగురుపోయింది. ఏడుస్తున్నాడు. ప్రవీణ్ గుప్తా అప్పటికి 5 సార్లు చేతి గడియారం చూసుకున్నాడు. ట్రాఫిక్ ఎంత రద్దీగా ఉన్నా సెక్రటేరియట్ నుంచి తన ఆఫీస్కి రావటానికి అరగంట కన్నా పట్టదు. యుగంధర్ వస్తానని తనకు ఫోన్ చేసి 2 గంటలు దాటింది. ఇంకేదైనా పని ఉండి రావటానికి వీలు లేకపోతే మళ్ళీ ఫోన్ చేసి చెబుతాడే అనుకున్నాడు ప్రవీణ్ గుప్తా. గడియారం టకటకమంటోంది. గడియారం ముళ్ళు కదులుతున్న కొద్దీ యుగంధర్ ఇంకా రాలేదు అనే ఆదుర్దా ఎక్కువవుతోంది. యుగంధర్కి ఫోన్ చేస్తే ఎక్కడికి చేయాలి? ఎక్కడున్నాడో? ఎక్కడి నుంచో పబ్లిక్ టెలిఫోన్ బూత్లోంచి ఫోన్ చేశాడు. ఆ చప్పుడు బట్టి తెలిసింది. యుగంధర్ వచ్చేంత వరకు లేదా యుగంధర్ నుంచి కబురు వచ్చేంత వరకు తాను కాచుకోవాల్సిందే, తప్పదు. అంతలో తలుపు చప్పుడైంది. కమిన్ అన్నాడు. వచ్చేశాడు యుగంధర్ అనుకున్నాడు ప్రవీణ్ గుప్తా. కానీ తలుపు తెరుచుకుని లోపలికి వచ్చింది యుగంధర్ కాదు, ఎవరో అపరిచితుడు. ఎస్ అడిగాడు ప్రవీణ్ గుప్తా. వచ్చిన అతను ప్రవీణ్ గుప్తా బల్ల దగ్గరికి వచ్చాడు.
మీరు డిటెక్టివ్ యుగంధర్ కోసం కాచుకుని ఉన్నారా? అడిగాడు. అవును. ఆయన రావటం లేదని కబురు పంపారా? అడిగాడు ప్రవీణ్ గుప్తా. ఆయన రారు, రాలేరు, బహుశా ఈ పాటికి వెళ్ళిపోయి ఉంటాడు అన్నాడు ఆ వచ్చిన మనిషి. మీరెవరు? మీ పేరేమిటి? కూర్చోండి. యుగంధర్ ఎందుకు రారు? అసలు ఎక్కడికి వెళ్ళారు? అడిగాడు ప్రవీణ్. ఆ వచ్చిన అతను నవ్వి, నా పేరు ము మా 24 అన్నాడు. అదేం పేరు? మూలిగే మనుషుల ముఠాలో 24వ సభ్యుణ్ణి అన్నాడు అతను. అయితే మీరు అదృష్టవంతులు. మూలిగే మనుషులు కోటాను కోట్ల మంది ఉన్నారు. వాళ్లలో 24వ సంఖ్య ఉండటం అదృష్టమే అన్నాడు ప్రవీణ్ నవ్వుతూ. మూలిగే మనుషుల ముఠాకు చెందిన కార్యవర్గంలో నేను 24వ వాణ్ణి. అర్థమైందా? మీరు యుగంధర్ స్నేహితులా? అవును. ఎలక్ట్రానిక్ రిమోట్ కంట్రోల్ గురించి మీకు ఏం తెలుసు? అడిగాడు ము మా 24. నాకు ఎంత తెలుసో తెలుసుకునే విజ్ఞానం ఆ విషయం గురించి ఏమీ తెలియని మీకున్నదా? అడిగాడు ప్రవీణ్. దయచేసి జవాబు చెప్పండి, కాస్త కఠినంగా అన్నాడు మూమా 24. అతని కళ్ళల్లో క్రౌర్యం కనిపించింది ప్రవీణ్కి. ప్రపంచంలో ఈ విషయం గురించి తెలుసుకున్న కొద్దిమంది ప్రవీణులలో నేను ఒకణ్ణి అన్నాడు ప్రవీణ్. మూమా జేబులోంచి రివాల్వర్ తీశాడు. సారీ మిస్టర్ ప్రవీణ్ గుప్తా, మీలాంటి ప్రతిభావంతులైన శాస్త్రజ్ఞుణ్ణి చేజేతులా చంపటం ఒక విధంగా దేశానికి అన్యాయమే. కానీ ఇప్పుడు తప్పదు. మీ వల్ల మా పథకాలన్నీ తారుమారు కావచ్చు అన్నాడు రివాల్వర్ ప్రవీణ్ గుప్తా ఛాతీ మీదకి గురిపెట్టి. థియేటర్ రూమ్ తలుపు తెరుచుకుంది. తెల్లకోటు, పొడుగ్గా సన్నగా నెరిసిన వెంట్రుకలు, టకటకమంటూ థియేటర్ లోపలికి వచ్చాడు డాక్టర్ మహాతీర్థ. దేశంలో కల్లా మేధావి అయిన కార్డియాలజిస్ట్ అండ్ కార్డియాక్ సర్జన్. యుగంధర్కి ఒక ఇంజెక్షన్ ఇచ్చాడు. రాజు చూస్తున్నాడు యుగంధర్ మొహంలో మార్పు ఏమైనా వచ్చిందా అని. రెండో ఇంజెక్షన్ ఇచ్చాడు ఆ డాక్టర్. రాజు అలాగే కన్నార్పకుండా చూస్తున్నాడు. మూడో ఇంజెక్షన్ కూడా ఇచ్చాడు డాక్టర్ మహాతీర్థ. కానీ యుగంధర్ స్థితిలో మార్పు ఏమీ లేదు. I think it is internal haemorrhage అన్నాడు న్యూరోసర్జన్. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.